నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు బాలికల మీద అఘాయిత్యాలు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇవి పరిపాటిలాగే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో బాలికని కిడ్నాపు, లేకపోతే బాలికలు కిడ్నాపు, బాలికల యొక్క అఘాయిత్యాలు, లేకపోతే రేపులు ఇలా జరుగుతూ ఉన్నాయి. కానీ తమిళనాడులో మరీ హృదయం విదాకరమైనటువంటి పరిస్థితి. ఒక బాలికను టీచర్లే గ్యాంగ్ రేప్ చేశారు అంటే ఇక మరో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే చూడండి. రానున్న రోజులు ఇంకా ఆడపిల్లల్ని జ ఆడపిల్లలకు జన్మనివ్వాలన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితికి సమాజం పోతుందా అంటే ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే అవుననే అనుకోవాలి. సరే, దానికి సంబంధించి వివరాలు ఏంటో చూద్దాం. విద్యార్థుల జీవితాలను ఉద్ధరించాల్సినటువంటి ఉపాధ్యాయులే కీచకుల్లాగా మారిపోతున్నటువంటి రోజులు ఇవి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పదమూడు సంవత్సరాల బాలికపై ముగ్గురు గురువులు సామూహిక అత్యాచారానికి తెగబడ్డారు. చూడండి, ముగ్గురు వచ్చేసి ఒక పదమూడు సంవత్సరాల ఆడపిల్ల మీద అఘాయిత్యం చేయడం, ఈ అఘాయిత్య యొక్క ప్రతిఫలమే ఆ పాప గర్భం దాల్చడం, ఇది కొంతకాలానికి బయటికి రావడం, దీంతో విద్యార్థి సంఘాలు కూడా నిరసనలు చేయడం, ధర్నాలు చేయడం, ఇవన్నీ అంశాలు చూసి తమిళనాడు ప్రభుత్వానికి కొంచెం నిరసన సెగే అనుకోవాలి. స్టాలిన్ ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. సో దీనికి స్పందించినటువంటి తమిళనాడు ప్రభుత్వం ఆ ముగ్గురు టీచర్స్ని అరెస్ట్ చేయడం, ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆడపిల్లల యొక్క భద్రత అన్నది కొంచెం కత్తి మీద సాము లాంటిదే అన్నటువంటి పరిస్థితికి వస్తుంది. సో ఏది ఏమైనా చట్టాలు కూడా ఇలాంటి కామాంధులకు రెండవ అవకాశం లేకుండా కఠినమైనటువంటి శిక్షలు కానీ అమలు పరచకపోతే రానున్న రోజుల్లో పరిస్థితులు మరీ ఘోరమైన పరిస్థితులకు వస్తాయి. పిల్లలను పిల్లలకు జన్మనివ్వాలన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఇప్పటికే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అవగానే లింగ నిర్ధారణ అనే పేరుతో ఆడ మగ అని చెప్పి తెలుసుకోవడం, మగ అయితే ఉంచుకుంటున్నారు, ఆడైతే తీసేసుకుంటున్నారు. సో దాంతోనే జనాభా యొక్క ఈ జననాల యొక్క సంఖ్య కూడా తగ్గుతూ ఉంది. సో దీని మీద ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కానీ చూపకపోతే, కఠినమైనటువంటి చట్టాలను రూపొందించకపోతే రానున్న రోజుల్లో ఆడపిల్లలకు రక్షణ కరువు అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం అయితే ఉండదు. ఎన్ని మనం పథకాలు పెట్టినా, ఎంతమంది ప్రొటెక్టెడ్ చేసినా ఉపయోగం అనేది ఉండదు అన్నది నా అభిప్రాయం. చూడాలి రాష్ట్రాలు ఎలా స్పందిస్తాయి అన్నది చూడాలి. Thank you.